Hi friends, welcome to మన వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి నేను చారు చేస్తున్నా. చారే కదా ఏముందిలే అందరు చేసుకుంటారు అని కాదు, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి చారు. గిన్నెలు మొత్తం నాకేస్తారు, ప్లేట్లు మొత్తం నాకేస్తారు. ఇది concept. So first of all ఆ చారు ఎట్లా చేయాలో చూసుకోవాలనుకుంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఆయిల్ అయితే పోసేసినాను దానికి తగ్గట్టు. ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి కొంచెం వెజ్లో వెరైటీస్ అయితే ఉంటాయి. ఆయిల్ పోసిన తర్వాత నెక్స్ట్ పోపు అన్నీ వేసేసుకోవాలి మెల్లగా. ఆవాలు వేస్తున్నాను. కొంచెం మేము ఇంట్లో జీలకర్ర ఎక్కువ తింటాము, అది అందరికీ తెలుసు. జీలకర్ర కూడా వేస్తున్నాను, కొంచెం పప్పులు కూడా వేస్తున్నాను. మీకు కావాలి అంటే ఎండుమిర్చిలు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఎండుమిర్చీలు మా వాళ్ళకి కొంచెం అంత నచ్చదు కాబట్టి డైరెక్ట్గా చేసేస్తున్నాను. సో నెక్స్ట్ మెయిన్ ఐటెం వచ్చేసి ఇదిగో చూడండి పచ్చిమిర్చీలు. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం గంట తీసుకొని కలపాలి. నేనైతే ఇలా కలుపుతున్నాను ఒక్కసారి. సో దీని తర్వాత నేనేం చేస్తున్నాను అంటే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఇక చింతపండు వేసేసుకున్న తర్వాత స్పెషల్ ఐటమ్స్ అప్పుడు వస్తాయి. లాస్ట్ వరకు చూస్తేనే రెసిపీ అర్థమవుతుందండి.
ఇలా మంచిగా వడబోసుకోవాలి చారుని, ఎందుకంటే మధ్యలో ఏమన్నా పొట్టు కొంచెం వచ్చినా కూడా టేస్ట్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది కాబట్టి. సో నెక్స్ట్ దీనికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు. అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది మంచిగా మసిలిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ తగ్గిన తర్వాత అప్పుడు దింపేసుకోవాలి. సో దీంట్లో మనం ఇంకేం చేయొచ్చు అంటే లాస్ట్కి ఇంకొక చిన్న మసాలా, ఇది వచ్చేసి ధనియా మసాలా, అది కూడా ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం టేస్ట్ కోసం మాత్రమే ఇది వేసేయచ్చు. ఇంతే, జస్ట్ చిటికెడు, అంటే వేసి వేయనట్టు ఉండాలి అంతే. ఇలా వేసేసుకొని మనం కలిపేసుకోవాలి. ఇది కోల్డ్ ఉన్నప్పుడు కానీ కాఫ్ ఉన్నప్పుడు కానీ తాగితే డైరెక్ట్గా తాగేయచ్చు కూడా, టేస్ట్ అంతా సూపర్గా ఉంటుంది. లేదు అన్న కూరగాయలు లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. దీంట్లో ఒకవేళ మీరు కావాలి అంటే బెండకాయలు కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా ఉండాలి. మాకు ఇలా లైట్ కన్సిస్టెన్సీ ఇష్టం కాబట్టి మేము ఇలా లైట్గా చేసుకుంటున్నాం. చాలామంది చారు కూడా థిక్గా చేసుకుంటారు, అంటే పుల్లటి ఫ్లేవర్ తాకాలి అనేటట్టు చేసుకుంటారు. మాకంత పులుపు అనేది నచ్చదు, అందుకే కొంచెం ఇలా మరిగి ఇది నురుగా ఉంది కదా, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నురుగ అంతా పోయి ఆయిల్ అనేది పైకి రావాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆయిల్ అనేది పైకి రాలేదు, అంటే నురుగ అనేది ఉంది. పచ్చి వాసన అంటే పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా నురుగ అనేది పైకి వచ్చేస్తుంది. అదే మనం ఫుల్గా బాయిల్ అయింది అనుకోండి, నురుగ అనేది రాదు, మొత్తం ఇట్లా ఆయిల్ ఆయిలే వచ్చేస్తుంది. ఇక్కడ ముంచినామంటే మనం ఆయిలే కనబడుతుంది. ఒక 5 to 10 minutes boil చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. మన చారు రెడీ అయింది, ఒక్కసారి వచ్చి చూడండి.
ఇంతకుముందు వైట్గా ఇట్లా వచ్చేది కదా, ఇప్పుడు చూడండి ఆయిల్ ఇట్లా బయటికి పైకి ఇట్లా తేలిందంటే ఏ కూర అయినా రెడీ అయినట్టే, ఏ రెసిపీ అయినా రెడీ అయినట్టే. సో చారు రెడీ అయింది. అసలే ఫాస్టింగ్, బాగా ఆకలి వేస్తుంది, ఇంకెందుకు లేట్, వడ్డించుకొని తినేయడమే. Thank you for watching. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో పుట్టలు పుట్టలు ఉంటాయి. Bye friends.